అంతా సిద్ధం చేసేసాం అయ్యా నువ్వు అను ఒకసారి నా యాల్తి మూడో కంటికి తెలియకుండా చేసేస్తాం పెద్ద జాలి చూపిస్తా నిర్ణయం అయిపోయింది తగ్గేది లేదు నేను ఒక వారం నుండి ఆ పేటీ మాస్టర్ కి చెప్తూనే ఉన్నా అయినా నిన్నెవరూ పట్టించుకోకుండా వదిలేసారు ఇప్పుడు చూడు నీకు వెళ్ళొచ్చింది ఏంట అలా ఉండగా నేను పోటీ చేయడం వేరే దారి లేదమ్మా సీటు లేడీస్ కూడా మార్చేశారు ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు నించుంటే నించున్నట్టే ఊళ్ళో అందరూ నీకు తెలుసు నాలుగేళ్లలో పనిచేసే దానివి పది చదివావు నించు పర్లేదు నేను పనిచేయట్లేదు వాళ్ళకి సహాయపడుతున్నాను అదే నీకు ఓటుగా మారుతుంది నువ్వే నించు ఈ అన్న నించున్నా గెలుస్తాడు కానీ ఇది చిన్న పంచాయతీ ఎలక్షన్ తర్వాత పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి అందులో నించోవాలని నా కోరిక అన్న చెప్పా కూడా ఇంత ఆలోచిస్తున్న మొదటి అమ్మాయి నువ్వే అమ్మాయి భయపడుతురా అర్థమయ్యేలా చెప్పాలి ఇంట్లో మీ వదిన ఏం పని చెప్పినా చేస్తావు కదా అలాగే గెలిచూచి అన్న చెప్పింది కూడా చేసి అనా పిల్ల భయపడుతుందా భయపడలేదన్నా ఆలోచిస్తున్నాను ఏం ఆలోచిస్తున్నావు అమ్మా గెలిస్తే ఊరికి మంచి చేయొచ్చు కదా చేయొచ్చు చేయొచ్చు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఏమనుకున్నావా ఈ అన్న తోడుంటాడు ఇంకేం ఆలోచించుకో ఎందుకు ఇలా జరిగింది కదన్నా అన్న ఆటో వాడేదానికి నేర్పిస్తున్నాడన్నా చెల్లగా కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో ఏదైనా అవసరం ఉంటే నన్ను నచ్చుకోవాలి సరేనా దాన్ని భూమి మీద లేకుండా చేసేస్తాం కత్తితో పొడిసి నాలుగు విధాలుగా చంపొచ్చు ఒకటి పొడవుగానే ఎట్నే సచ్చేది రెండు నాలుగు రోజులు గిలగిల్లాడుతూ చచ్చిపోయేదయ్యా మూడోది జీవితాంతం సెవెన్లా పడుకోబెట్టేదయ్యా నాలుగోది మీ కసి తీరా చంపేదయ్యా ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది ఇలాగే అన్నిటికీ శాంక్షన్ చేయించుకుని మనం ఊరినే మార్చేద్దాం ఏయ్ మన సొప్పుడప్పుడు ఫోన్ చేస్తేనే కుదరదని చెప్పే ఉంటా అవునండి పనికి మూడు లక్షలు అవుతుంది అందరిని లక్ష్యం అంటే ఎలా ఇవ్వను అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు నీ వెనక నేను నా వెనక పార్టీ ఉంది అందరికీ నేనే సమాధానం చెప్పాలి మట్టి పిసుకునేదాన్ని అందులో ఎక్కించారు మళ్ళీ నేను కిందకు తో పెద్ద పైన ఏం కాదు అవును కరెంటు తీగలు కొనమను మూడు లక్షలు శాంక్షన్ అయిందనుగా అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళీ వస్తాడు పడికిచ్చేయి ఇంకా ఇంట్లో మీ వదినకో యాభై ఇచ్చి మిగతా చూసుకోమా మిగిలిన లక్షన్నరతో ఏం చేయగలం చేయాలి చేసి తీరాలి కావాలంటే నువ్వు ఐదో పదో ఉంచుకో మిగతా వాడితో సరిపెట్టి ఏంటన్న ఈ అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది మా నమ్మ ఆయన నీకు ఇంకేమైనా కావాలంటే చెప్పమ్మా వెంటనే ఇచ్చేస్తా నాకు కరెంటే కావాలి అది నా దగ్గర లేదే నీ దగ్గర ఉందరా లేదన్నా లేదన్నా అమ్మా

ఏమ్మా ఇప్పుడు ఎన్నో నెల ఎయిట్ సార్ ఎందుకమ్మా అంత స్ట్రెయిన్ అవుతున్నావు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా పర్వాలేదు చా ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు అది శాంక్షన్ అయింది మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు సంతోషమేనా అది ఇదిగోమ్మా సార్ పాది పెద్దపాడు మా ఊరికి రోడ్డు అయ్యా పెద్దపాడుకి పోయిన సంవత్సరం ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది రోడ్లు కూడా వేసామని చెప్పారు పరా తిమెగలా మొత్తం మింగేసావా ఎవరా తిమింగలం అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్ ఏంటారు కుమార్ ఇలా చేసావు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళాలి కదా అన్నయ్య రోడ్ వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా ఊర్లో అందరూ నన్ను నమ్ముతున్నారు వాళ్ళని నేను మోసం చేయలేను ఏంటి పొగరగా మాట్లాడుతున్నావు మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచేవాడు మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది అది తెలిసడానికి నువ్వెవరు మా మీదకే చేయలేపుతున్నా మాతో పెట్టుకోకో పిసికేస్తా గుంతు ఊరుకోండి చూడమ్మా అన్నయ్య చెప్పింది విను ఇంకా చాలా పనులున్నాయి రోడ్లు లైట్లు చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు అవును నీ మొగుడు కిరాయి ఆటో కదా నడిపేది అది మన వెంకటరావు గడు ఆటో కదా నేను చెప్పాను అనుకో ఆటో ఉండదు ఆదాయం ఉండదు ఎలా తింటారు అందుకే అందరం కలిసి పంచుకొని తిందాం ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా అన్నయ్య న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పు నేను మళ్లీ మళ్లీ చేస్తాను తిండికి లేకపోయినా పర్వాలేదు గంజి నీళ్ళు తాగైనా సరే బతికేస్తాం కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను ఆ రోజు చెప్పాను నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది మారని వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి వెనకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా నా ముందు నాకు నా ఊరుంది దాన్ని బాగుచేయడానికి మీ వల్ల ఎందు చేయండి లేదా దయచేసి నా కన్ను చెప్పకనే ఏందన్నా ఈమె వెంటనే రాజీనామా చేయించు లేదంటే పార్టీని చిప్పికేసాయి అన్నయ్య మీకు దండం పెడతాను మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు నాకు అడ్డు చెప్పకండి ఇంకొకసారి మీరు అడ్డు పడ్డారు నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను అన్ననే నీకు ప్రాణం ప్రాణం అంటే అంటే అసలు లేదు కానీ ఊరంటే గౌరవం ఏంట్రా నాలుగు మడ్డర్లు చేస్తే పెద్ద పోటు ఇక్కడ తేడా జరగకూడదు తను గవర్నమెంట్ మనిషి అర్థమైందా అన్నా వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాలకు అప్పచెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు ఏమంటావా కాల్ చేయండి నేను బాగా ఆలోచించాను ఇంకెలా చంపినా సరే నా కసి తీరదు తగలేండి అంట ఏమండి ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి లేకపోతే వర్షాలు పడతాయి తర్వాత కష్టమైపోతుంది చెప్పాయి రోడ్డు కాంట్రాక్ట్ లో కమిషన్ అడిగింది ఎంత చెప్పినా వెళ్ళా కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా చైర్ లాగేరని మా మీదే కంప్లైంట్ చేస్తానంది మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచి కోసం మేమే పని చేసాం అని చెప్పి నలుగురు నెలలు సరెండర్ అయిపోమన్నాడు సరే చేస్తాం మన అబ్బాయిని డాక్టర్ చేద్దామా ఇంజనీర్ ని చేద్దామా కలెక్టర్ ని చేద్దాం అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏ ఏంటయ్యా ఎందుకు ఆటో నాపారు నేను చంద్రశేఖరేనా అవును ఏ అయితే నీతో మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఒకరే నీకు అన్నతోనే పెట్టుకుంటావా

அப்படியே டான் டான் வருது என்னடா